జరుగుతుంటే దాన్ని వక్రీకరిస్తూ ఉన్నారు. ఎందుకు అంటే అందాల పోటీలు అన్నిటి నిన్న ఇవాళ కన్ఫర్మ్ చేసుకున్న కార్యక్రమం కాదు, అది కొన్ని గత కొన్ని నెలలుగా ప్లాన్ చేసి చేసినటువంటి కార్యక్రమం. దాన్ని ఆల్ ఆఫ్ సడన్గా కూడా మనం అన్నా కూడా వాళ్ళు క్యాన్సిల్ చేయరు, వరల్డ్ వరల్డ్కి సంబంధించిన ఎవరైతే ఆర్గనైజర్స్ ఉన్నారో. కాబట్టి మనం జస్ట్ మనం అక్కడ ఆతిథ్యం ఇచ్చే వాళ్ళమే, మనము అది నడిపించే వాళ్ళం కాదు. ఆతిథ్యం ఇస్తేనే ఈరోజు ఒక పక్క యుద్ధం జరుగుతూ ఉంటే వీళ్ళు అందాల పోటీలా అని చెప్పేసి అన్నటువంటి మాట మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా మీరు మంత్రులుగా చేసిన వాళ్ళు మీకు కనీసం ఇంగిత జ్ఞానం ఉండాలి, మీకు కనీసం ఆలోచన అనేది ఉండాలి. ఏదేంటి అనేది మీరు మాకు సజెషన్స్ ఇవ్వాలి. కానీ మేము చేసే వాటి తప్పు పట్టే కార్యక్రమమే పనిగా పెట్టుకొని కదిలినా, కూర్చున్నా, నిలబడ్డా, నవ్వినా, ఏడ్చినా, ఏది చేసినా కూడా కావాలని అదే పనిగా పెట్టుకున్నప్పుడు నీకు అన్ని తప్పులే కనిపిస్తాయి. రామా.